Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు 1వ తారీఖు నుంచి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయలేదు. సో దీని కారణంగా చాలామంది పెన్షన్దారులు ఇబ్బందులు అయితే పడ్డారు. సో 3వ తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తామని అధికారులు చెప్పడంతో రాష్ట్ర ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అయితే పెన్షన్దారులకు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారండి. సో దీని కారణంగా చాలామంది వృద్ధులు అలాగే అవ్వతాతలు ఇబ్బందులు అయితే పడ్డారు. సో ఎండ తీవ్రత కారణంగా కొంతమంది అనారోగ్యానికి పాలవగా కొంతమంది ప్రాణాలే కోల్పోయారు. అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరైతే వృద్ధులు తమ యొక్క ఇళ్ల నుంచి బయటకు రాలేరో వారందరికీ వారి దగ్గర అంటే వారి యొక్క ఇళ్ల దగ్గరే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారండి. అలాగే ఈ పెన్షన్ పంపిణీ అనేది ఏప్రిల్ 8వ తారీఖు వరకు అంటే సోమవారం వరకు పొడిగించడం జరిగింది. సో పెన్షన్దారులను సచివాలయాలకి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చిన దానిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. సో కంపల్సరీగా కామెంట్ చేయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.